అమ్మవారి మూడు వందల తొంభై ఏడవ నామం మూల ప్రకృత్యై నమః. ఇది కొంచెం విశాలంగా చెప్పుకుందాం. మూల ప్రకృతి అన్ని ప్రకృతులకు మూలమైనది. ప్రకృతి అంటే స్వభావం అని చెప్పుకోవాలి. ప్రకృతుల్లో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. ఏమిటది? నా ప్రకృతి అంటే ఇండివిజువల్ నేచర్. రెండవది మానవ ప్రకృతి అంటే హ్యూమన్ నేచర్. మూడు జీవ ప్రకృతి, లివింగ్ బీయింగ్ నేచర్. నాలుగు రసాయనిక ప్రకృతి, కెమికల్ నేచర్. ఐదు గృహ ప్రకృతి, ప్లానెటరీ నేచర్. ఆరు సౌర ప్రకృతి, సోలార్ నేచర్. ఏడు బ్రహ్మాండ ప్రకృతి, కాస్మిక్ నేచర్. ఇలా చిట్ట చివరిగా చెప్పబడిన బ్రహ్మాండ ప్రకృతి నేపథ్యంలో మిగిలిన ప్రకృతులు అదే వెనుక మార్గ వరుసలో వర్తించి చిట్ట చివరకు ప్రతి వ్యక్తికి సంబంధించిన ప్రకృతి ఇండివిజువల్ నేచర్ వర్తిస్తుంది. అందుకని ప్రకృష్టమైన ప్రారంభ సృష్టి కృత్యాన్ని నిర్వహించేది కాబట్టి అమ్మవారిని మూల ప్రకృతి అన్నారు. మూల ప్రకృతినే పరాప్రకృతి అని కూడా అంటారు. భగవద్గీతలో చెప్పినట్టుగా ఇది భూమి రాపో అనలో వాయు ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతీయమ్మే భిన్నా ప్రకృతిరష్టధాహ అని చెప్పబడింది. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఈ ఎనిమిదింటిని అష్టప్రకృతులు అంటారని ఈ శ్లోకానికి అర్థం. భూమి ఆపో అనలో వాయు ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతీయమ్మే భిన్న ప్రకృతిరష్టధా. ఈ ఎనిమిది ప్రకృతులు ఎవరి నేపథ్యంలో వర్తించి ఆ నేపథ్యానికి అధీనులై ఉంటాయో ఆ నేపథ్యాన్ని, అదే ఆ బ్యాక్గ్రౌండ్ అంటారే, ఆ నేపథ్యాన్నే పరాప్రకృతి అంటారు. ఈ పరాప్రకృతినే దేవీ భాగవతంలో అమ్మవారుగా చెప్తారు. అదే మరి చూడు, భాగవతంలో శ్రీకృష్ణుడి యొక్క ప్రధానమైన అష్టభార్యలు అష్టప్రకృతులను సూచిస్తే రాధ పరాప్రకృతిని సూచిస్తుంది. ఈ రాధాకృష్ణులు గోలోకానికి చెందినవారు, అంటే అన్నిటికీ మూలమైన కారణలోకంగా ఉన్నారన్నమాట. గోలోకంలోని కృష్ణుని పరబ్రహ్మమని, రాధనేమో పరాప్రకృతిని మనం అన్వయించుకోవాలి. ఈ మూల ప్రకృతిని ఇంగ్లీష్లో ప్రిమోడియల్ మ్యాటర్ అంటారు. చపాతీలు చెయ్య, ఇక్కడ బాగా మనం అర్థం చేసుకోవాలి చూడు, చపాతీలు చెయ్యక పూర్వం ఉండే చపాతీ పిండి ముద్ద లాంటిది ఈ మూల ప్రకృతి అనుకో.
ఈ ముద్దను మనం వేరువేరు ఉండలుగా చేస్తే వేరువేరు చపాతీలు తయారవుతాయి, అవునా? చపాతీల ఉండలు వేరువేరుగా చెయ్యనంత వరకు చపాతీల పిండి ముద్దలోని ఏ భాగమైనా ఏ చపాతీ అయినా కావచ్చు. వేరు చేసిన తర్వాత ఏ చపాతీకి ఆ చపాతీ, దేని ప్రకృతి దానిదే. మొట్టమొదటగా ఉన్న చపాతీల పిండి ముద్దగా ఉన్నలాంటి స్థితిలోని ప్రకృతిని మూల ప్రకృతి అంటారు. పురాణాల్లో అదితి అనే మాట కూడా ఇదే అర్థాన్ని సూచిస్తోంది. అన్ని ప్రకృతులకు కారణమై మూలమై అన్నిటికీ అతీతంగా ఉండే ప్రకృతి అని ఈ నామానికి అర్థం. మూడు వందల తొంభై ఎనిమిదవ నామం అవ్యక్తాయై నమః. అవ్యక్త అంటే వ్యక్తము కానిది. ఇంతకు ముందు చపాతీల పిండి ముద్దలో మూల ప్రకృతిని పోల్చాం. చపాతీలుగా వ్యక్తముగాని స్థితిలో ఉన్న ఆ చపాతీల పిండి ముద్దను అవ్యక్తము అని అర్థం చేసుకున్నట్లే ఏ విధమైన మార్పులు పొందక కారణలోకంలోనే మూల ప్రకృతి మూల ప్రకృతిగా ఉన్న అమ్మవారిని అవ్యక్త అనే నామంతోనే నిర్దేశించాలి. వ్యక్తమైతే మూల ప్రకృతి అవదు కదా. కళ్ళతో చూడలేని, మాటలతో వర్ణించలేని, ఇతర ఇంద్రియాలతో తెలియబడని, తపస్సు చేత కూడా తెలియబడని పరబ్రహ్మను అవ్యక్తము అంటారు. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి అవ్యక్తము అంటే వ్యక్తము కానిది. అమ్మవారి యొక్క మూడు వందల తొంభై తొమ్మిదవ నామం వ్యక్తావ్యక్త స్వరూపిణ్యై నమః. వ్యక్త అంటే వ్యక్తమైన, అవ్యక్త అంటే అవ్యక్తమైన అన్నిటి యొక్క, స్వరూపిణి అంటే స్వరూపముగా ఉన్నది. వ్యక్తమైన దాన్ని కార్యమని, వ్యక్తం కాకుండా ఉన్నదాన్నేమో కారణమని అంటారు. ఈ రెంటిని వ్యక్తం సర్వముమారూపం అవ్యక్తంతు మహేశ్వర అని వ్యవహరిస్తారు. అంటే వ్యక్తమైనదల్లా అమ్మవారు, వ్యక్తం కానిదల్లా అయ్యవారు అని ఈ శ్లోక పాదాలకు అర్థం అన్నమాట. కళ్లకు కనపడే పంచదార దాని వ్యక్త స్వరూపం అవుతుంది, కానీ దాంట్లో మరి గుప్తంగా ఉండే గుప్తంగా ఉండేటటువంటి ఏది C twelve H twenty two O eleven అంటే ఏమిటి? పన్నెండు కర్బన పరమాణువులు, ఇరవై రెండు ఉదజని పరమాణువులు, పదకొండు ఆమ్లజని పరమాణువులు కళ్ళకు కనపడవు కాబట్టి అవ్యక్త స్థితికి చెందినవవుతాయి. ఒకే పదార్థంలో వ్యక్త కార్యంగాను అవ్యక్త కారణంగాను ఉండున్నది ఈ నామానికి అర్థం.
అమ్మవారి యొక్క నాలుగు వందలవ నామం వ్యాపిన్యై నమః. వ్యాపిని అంటే వ్యాపనత్వ లక్షణము కలది అని అర్థం. నేపథ్యంలో ఒక వెలుగుని బ్యాక్గ్రౌండ్ లైట్ ఒక వడ్ల జల్లెడ గుండా చూస్తున్నప్పుడు ఏవో వెలుగు చుక్కలు కనపడతాయి. ఇవి జల్లెడకు వెలుగు వల్ల ఏర్పడిన చిల్లుల్లాగా కనిపిస్తాయి. వాస్తవానికి ఇది సత్యం కాదు కదా. వెనుక ఉన్న వెలుగుకు జల్లెడలోని బద్దలు అడ్డుగా ఉండడం వల్ల జల్లెడ యొక్క చిల్లులు నా భాగాల ద్వారా మాత్రమే వెలుగు బయటకు వ్యక్తమైంది. జల్లెడ తన బద్దలు ఉన్న మేరకు అడ్డుకుని వెలుగు ఆ మేరకు లేనట్లుగా ఉంటే వెలుగుకు చిల్లులున్నట్లు తోస్తుంది, వెలుగుకు చిల్లులున్నట్లు చేస్తుంది. ఇదే వాస్తవానికి సత్యం. వెనక ఉన్న వెలుగు పరమసత్యం, అడ్డుకునే జల్లెడ సాపేక్ష సత్యం అవడమే దీనికి కారణం. దీన్ని బట్టి మనం చూసే సూర్యుడు ఇతర నక్షత్రాల వెనుక నేపథ్యంగా ఉన్న వెలుగుకు తూములు లేదా చిల్లులు లాంటివేనని ఆ నేపథ్యపు వెలుగే అమ్మవారిని మనం అర్థం చేసుకోవాలి. చోటులో ఉండే ఈ విచిత్రమైన వ్యాపనశీలత్వ లక్షణాన్ని సూచించే అమ్మవారి నామం వ్యాపిని, అంటే విచిత్ర వ్యాపనశీల లక్షణం కలది అని ఈ నామానికి అర్థం.